సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా 3కె రన్. మాదకద్రవ్యాల నిర్మూలన, రక్తదానం ప్రాధాన్యతపై యువతకు అవగాహన. స్వామి వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఏకీకరణకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆదర్శాలను యువత అనుసరించాలని, మాదకద్రవ్యాల వలన యువత భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని, వాటికి యువత దూరంగా ఉండాలని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కె.పి వివేకానంద్ అన్నారు. కార్యక్రమంలో మాట్లాడుతున్న జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని స్వామి వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన 3కే రన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే, జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్, డాక్టర్ కిరణ్ గ్రంధి, మోహన్ రావుతో కలిసి ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. 3కే రన్లో పాల్గొన్న విద్యార్థులు, యువత మాదకద్రవ్యాల నిర్మూలన, ఆరోగ్యవంతమైన సమాజం, రక్తదానం జీవదానం అనే నినాదాలతో ఈ రన్ ఘనంగా నిర్వహించారు. పోలీసు ఇన్స్పెక్టర్ మల్లేష్ మాట్లాడుతూ మాదకద్రవ్యాలు కేవలం వ్యక్తి జీవితాన్నే కాకుండా కుటుంబాన్ని, సమాజాన్ని కూడా నాశనం చేస్తాయి. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యవంతమైన జీవనాన్ని సాగించాలి అని సూచించారు. ప్రశంసా పత్రాన్ని అందజేస్తున్న ముఖ్య అతిథులు రక్తదానం వల్ల రక్తం అవసరం ఉన్న ఎంతోమంది జీవితాలు నిలబడుతున్నాయని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని డాక్టర్ కిరణ్ గ్రంధి అన్నారు. ఈ రకమైన అవగాహన కార్యక్రమాలు సమాజానికి దిశానిర్దేశంగా ఉంటాయని, ఇటువంటి కార్యక్రమాలు విరివిగా చూస్తూ ఉండాలని వారు సూచించారు. రన్లో పాల్గొన్న అందరికీ ప్రశంసా పత్రాలను అందజేశారు. అంతకుముందు సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటం వద్ద ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు జల్దా లక్ష్మీనాథ్, డైరెక్టర్ శ్రీకాంత్ యాదవ్, సభ్యులు మధుబాబు, నవీన్, తిమ్మయ్య, రాజు, విజయ్, వివిధ పాఠశాలల విద్యార్థులు, పోలీసులు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంప్లీట్గా ఏమో ఉంటుంది, డిలీట్ అకౌంట్ అని వస్తుంది. అందులో ఫస్ట్ రైట్.
ఆర్గనైజ్ చేసినటువంటి కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి అయినటువంటి ఎమ్మెల్యే గారికి కూడా.
Next bright concept school, కొంచెం హెల్ప్ చేయాలమ్మా. టీచర్స్ ఎవరెవరు ఉన్నారో.
If they wanna know who I am, they just have to wait and see.
Mataram Mataram, Bharat Mata key, Bharat Mata key, Sardar Bharat.
మిగతా వాళ్ళు కొద్దిగా సైడ్ ఇస్తే వీళ్ళు మీడియా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు, కొద్దిగా సైడ్ ఇచ్చండి.
Sai Siddhartha Hospital, multi-speciality hospital, super speciality hospital for their wonderful cooperation and support.
చాలా అదృష్టం చేసుకున్నారు, ఎందుకంటే హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు స్టేట్ లోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందిన ఎమ్మెల్యే. ముందుకు రావాలి గ్రంథి కిరణ్ గ్రంథి గారు.
నువ్వు దిగు, మంచి ఫోటో ఆగు. ఓకేనా?
రైట్.
అయిపోతుంది.
Guys, raise your voice. Bharat Mata ki, Bharat Mata ki, Bharat Mata ki. Vande Mataram, Vande.
से हूँ। आग शक्ति है, आग जिंदगी है। तुम सब में एक चिंगारी है जिसे कोई बुझा नहीं सकता। जो बुराई पास आएगी जल जाएगी, जो पाप करीब आएगा जल जाएगा। तुम सब शोले हो, मशाले हो, जलते रहो, जलते रहो, जलते रहो।
ఏదైతే రోజు పేపర్లు చూసినా టీవీలో చూసినా ఒక చీడ మన సమాజాన్ని పట్టి పీడిస్తుందో డ్రగ్స్, ఇది ఒక ఏజ్ అంటూ లేకుండా చిన్నపిల్లల నుండి తీసుకుంటే పెద్దవారికి కూడా వాళ్ళని నాశనం చేస్తూనే కాకుండా ఒక వ్యవస్థను కూడా నాశనం చేస్తుంది. ఇట్లాంటి సే నో టు డ్రగ్స్ అనే దానిపైన మరి ఈ రోజు మనం కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మనం బ్రతుకుతూ ఇతరులకు కూడా ప్రాణదానం చేసే విధంగా డొనేట్ బ్లడ్ సేవ్ లైఫ్స్ అనే ఈ మూడు కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం.
जश्न है भारत रग रग में है, तू सूरज हम तेरे उजाले, तुझसे जुदा नहीं होने वाले। आखिर तक हम बस में है इंसान के।
మా డైనమిక్ సిఏ గారు గడ్డం మల్లేష్ గారు మరి మా అందరికీ స్వామి వివేకానందని 2002లో ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకున్నప్పుడు ఎమ్మెల్యే గారు నేను ఫస్ట్ ప్రోగ్రామ్ చేసింది కూడా ఇదే 2K అని. ఇక్కడ నుండి షాపునగర్ వరకు 2002లో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఫస్ట్ మేము చేసిన ప్రోగ్రామ్. దాని తర్వాత యూత్ అసోసియేషన్ పెట్టి మరి ఎన్నో కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్ తీసుకుంటే, తెలంగాణ బాడీ బిల్డింగ్ నుండి తీసుకుంటే రాఖీ, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి మన రాష్ట్రంలోనే ఒక చరిష్మా గల నాయకుడు, రాబోయే తరాలకి ఒక ఆశ, రేపు వచ్చేటువంటి తరానికి ఒక మంచి భవిష్యత్తును హామీ కల్పించే నాయకుడు మన కేపీ వివేకానంద గారు.
రజ్జి అడ్డమున్నారు.
ఇలాంటి ఈవెంట్ను ఆర్గనైజ్ చేయడం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే మనం ఇప్పుడు ఎక్సర్సైజ్ అనేది మర్చిపోతున్నాము. దీని ద్వారా ఎక్సర్సైజ్ ఉన్న ఇంపార్టెన్స్ని ప్రమోట్ చేస్తున్నారు. Number 2, with slogan of donate blood and say no to drugs. ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీ డే మనం న్యూస్లో చూస్తున్నాం, డ్రగ్ అడిక్షన్ పెరిగిపోతుంది. డ్రగ్స్ అనేది ఒకసారి ఎలాగైనా అలవాటు చేస్తారు. అది ఒక ఫ్యాషన్ అవ్వచ్చు, లేకపోతే కొన్ని డ్రగ్ మాఫియాలు కలిసి చిన్నపిల్లలకి especially 10th, 7th, 9th age group వాళ్ళకి ఒకసారి అలవాటు చేస్తున్నారు. అది ఒక 24 అవర్స్ అవ్వగానే ఆ డ్రగ్ మళ్ళీ తీసుకోకపోతే ఒక మెంటల్ ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. స్లోగా వాళ్ళు డ్రగ్ అడిక్ట్ అవుతారు. సో ఇది ఈ ఒక లాంగ్ టర్మ్లో తీసుకున్నప్పుడు వాళ్ళు మెదడులో ఆలోచన శక్తిని తగ్గించేస్తుంది. దానివల్లే క్రైమ్ రేట్ చాలా పెరుగుతుంది డ్రగ్స్ వల్ల. ఆ డ్రగ్స్ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. నెంబర్ 2, ఆ డ్రగ్స్ తీసుకునే టైం వచ్చినప్పుడు ఆ డ్రగ్ తిరిగి తీసుకోవడం కోసం ఎలాంటి క్రైమ్కైనా రెడీ అయిపోతున్నారు. అది వాళ్ళు కావాలని చేస్తారు.
Youth soldier Mata ki, Bharat Mata ki.
మనకు ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దూరం చేసే బాధ్యత పిల్లలుగా యూత్ పైన మీ పైనే ఉన్నది. డెఫినెట్గా మన దేశానికి, సమాజానికి నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్కి ఈ దేశానికి ఏమైనా చేయాలా, మన దేశానికి ఏమైనా చేయాలా, ఈ సమాజానికి ఏమైనా చేయాలని మీ అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహజంగా నేను సోషల్ సర్వీస్ చేయాలా, నేను సమాజానికి ఉపయోగపడాలా, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరి మనసులో ఒక ఆలోచన ఉంటుంది. నేను మనసులో ఎందుకు చెప్తున్నా అంటే హార్ట్ఫుల్గా చేస్తారు చాలామంది కూడా. హార్ట్ఫుల్గా చేయాలనే ఒక తపన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. స్టూడెంట్ చిన్నప్పటి నుంచి చూసుకుంటే ప్రతి ఒక్కరిలో, ముఖ్యంగా చదువుకునే వయసులో ఉంటుంది. నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఉన్న పిల్లలకి ఒకటే నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాను, అనుభవం తెలియదలుచుకున్నాను. మీరు నిజంగా ఈ సమాజానికి, దేశానికి ఏమైనా చేయదలుచుకుంటే మీరు నిజంగా మన అందరూ కూడా అదృష్టవంతులం. మీరందరూ, మేమందరం, మనందరం కూడా వెరీ ఫార్చునేట్.
దానికి Say no to drugs, donate blood, save lives అనే కాన్సెప్ట్తో ముందుకు రావడం జరిగింది. చాలా మంది యువత సూర్యోదయం చూడకుండా చాలా మంది ఉండిపోతున్నారు. అంటే లేట్ నైట్ పడుకోవడం, 10 తర్వాత లేవడం, అసలు సూర్యోదయం ఎలా ఉంటుందో తెలుసుకోకపోవడం, దాని ద్వారా చాలా రకాల అనర్థాలకి గురి కావడం. ఈ డ్రగ్స్ మహమ్మారిలో పడి చాలా మంది యువత ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రక్తదాన కార్యక్రమం మొన్న జీడిమెట్ల కేసులో చేసినప్పుడు చాలా మంది సార్ మందు తాగితే బ్లడ్ ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. అంటే యువత ఆ రకంగా వెళ్ళిపోతుంది. సార్ నాకు బ్లడ్ ఇవ్వాలని ఉంది కానీ నాకు మందు తాగే అలవాటు ఉంది సార్, ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. అంటే ఏ రకంగా మనము యువత నిర్వీర్యమవుతుంది అనడానికి ఇది ఒక చిన్న నిదర్శనలాగా అనిపించింది. స్వామి వివేకానంద గారు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర కఠోరమైనటువంటి సంకల్పం కన్నా యువత నాకు ఇవ్వండి, దేశానికి స్వాతంత్రాన్ని ఇస్తానన్నారు. కానీ స్వాతంత్రం వచ్చి మనకు ఇన్ని సంవత్సరాలైనా మళ్ళా యువత.
ఉత్సవాల సందర్భంగా మరి రన్ ఫర్ the nation మరి ఒక కాన్సెప్ట్తోని, ఈ యొక్క కాన్సెప్ట్లో say no to drugs, donate blood, save lives అనే ఒక స్లోగన్తోని చేపట్టిన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ మరి అధ్యక్షులు, వారి కమిటీ వారు లక్ష్మీనాథ్ గారితో పాటు వారి టీం అందరూ కూడా, శ్రీకాంత్ గారు, మధు చిక్కిలే గారు, అందరు నా మిత్రులంతా, చిన్ననాటి మిత్రులు అందరూ కూడా, మరి వారితో పాటు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా చేసినటువంటి మన యొక్క Jeedimetla police station, station house officer గారు, ఇన్స్పెక్టర్ గారు మల్లేష్ గారు, అదేవిధంగా డాక్టర్ కిరణ్ గ్రాంధి గారు, పెద్దలు మోహన్ రావు గారు, ఇతర పెద్దలు మిత్రులందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి స్కూల్ స్టాఫ్కి, అదేవిధంగా అందరికీ వారి నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా శుభాశిష్యులు. చాలా సంతోషం, చాలా మంచి కార్యక్రమం.
మరి ఈరోజు అందరం కూడా ఇక్కడ మరి రన్ ఫర్ the nation అనే కాన్సెప్ట్ పైన కలవడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మన ఇండియాని ఒక యూనిటీగా చేసి అందరూ కూడా కలిసిమెలిసి విధంగా మనకు ఒక మంచి అవకాశం ఇచ్చినటువంటి ఆ మహనీయుడు, the iron man of India, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అట్లాంటి ఎంతో మంది మహోన్నతమైనటువంటి వ్యక్తుల కృషి ఫలితంగా మనకి స్వాతంత్రం వచ్చింది. మరి వచ్చిన స్వాతంత్రాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం, రాబోయే తరాలకు మన దేశాన్ని ఇంత సుస్థిరంగా అందిస్తున్నాం అనేది మనందరి ఆలోచనలో ఉండాలి. మరి యూత్ మేం కానివ్వండి, రాబోయే తరం మీరైనా కూడా దేశం అంటే ఇది ఎవరిదో కాదు, నా సొంతం దేశం, నా ఇల్లు ఎలాగో ఈ దేశం కూడా అదే ఫీలింగ్ తోటి మీరుండి ఎనీ టైం దేశ రక్షణ కోసం కానివ్వండి, దేశంలో ఉన్నటువంటి ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మనమందరం ముందుండే విధంగా ఒక జాతీయత భావ తీసుకు.